Hanumakonda జిల్లాలో తెలంగాణ మంత్రుల బృందానికి చేదు అనుభవం ఎదురైంది. దేవాదుల పంప్ హౌస్ మోటార్ల ప్రారంభానికి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చారు. దేవన్నపేటలో పంప్ హౌస్లో పూజల అనంతరం మోటార్లను ప్రారంభించేందుకు మంత్రులు సిద్ధమయ్యారు. అయితే మంత్రులు ప్రారంభించే సమయంలో దేవాదుల మోటార్లు మొరాయించాయి. మోటార్లు ఆన్ కాకపోవడంతో అధికారులపై మంత్రులు ఫైర్ అయ్యారు. నిన్న అర్ధరాత్రి వరకు వరంగల్లోని నిట్ గెస్ట్ హౌస్లో మంత్రులు ఎదురు చూశారు. పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేసేంత వరకు వరంగల్లోనే ఉంటామని మంత్రులు తెలిపారు. అయితే నిపుణుల బృందం చేతులెత్తేయడంతో హైదరాబాద్కు మంత్రులు తిరిగి ప్రయాణమయ్యారు. రైట్, దేవాదుల ప్రాజెక్టు వద్ద మోటార్లు ఆన్ కాకపోవడంతో హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. Kumaraswamy.
ఎస్ సునీల్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన బహిరంగ సభ సక్సెస్ అయిందని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నటువంటి ఆ ఫ్లేవర్ గడవక ముందుకే, 3 రోజులు గడవక ముందుకే మంత్రులకు సంబంధించినటువంటి ఆకస్మిక పర్యటన కడియం శ్రీహరి నేతృత్వం లోపల హన్మకొండ మండలం దేవన్నపేటలో ఆకస్మిక పర్యటన అనేటువంటిది అబాస్ పాలైనటువంటి పరిస్థితి ఉంది. దేవాదుల పంప్ హౌస్ ఎక్కడైతే దేవన్నపేటలో ఉందో ఆ పంప్ హౌస్ లో ఉన్నటువంటి మోటార్లని ఆన్ చేసేందుకు కడియం శ్రీహరి నేతృత్వం లోపల మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చారు. మోటార్లు ఆన్ చేసి కింద ఉన్నటువంటి నీ స్టేషన్ గన్పూర్, పాలకుర్తితో సహా మిగతా తుంగతుర్తి నియోజకవర్గాలకి సాగునీరు అందించాలి, పంటలను కాపాడాలని చెప్పి మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట ఇచ్చారు. దాన్ని కార్యాచరణను అమల్లో పెట్టేందుకు వచ్చినటువంటి మంత్రులు కడియం శ్రీహరి నేతృత్వంలో వచ్చారు. పూర్తి స్థాయి లోపల ప్రిపేర్ కానటువంటి మొత్తం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నేపథ్యం లోపల పూజలు చేసినటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు, అదే వాళ్ళతో పాటు కడియం శ్రీహరి కూడా పూజలు చేశారు. తీరా పూజలు నిర్వహించి మోటార్లు ఆన్ చేయకపోతే అవి మొరాయించాయి, స్టార్ట్ కాలేదు. ఒక్కసారిగా మంత్రులు హతాశాయులైనటువంటి పరిస్థితి ఉంది. కొద్దిసేపు గడిస్తే ఏమైనా సాంకేతిక లోపం క్లారిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది, సాంకేతిక లోపం అనేటువంటి సర్దిద్దుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి నేపథ్యం లోపల అక్కడ సమీక్ష సమావేశం నిర్వహిస్తానని చెప్పి కొద్దిసేపు గడిపారు. ప్రెస్ మీట్ కూడా ముగించారు. అయినప్పటికీ కూడా అది పూర్తి కాలేదు. మోటార్లు ఆన్ కానటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యం లోపల ఉత్తమ్ కుమార్ రెడ్డితో సహా మంత్రులు ఖచ్చితంగా మంత్రులు అదేవిధంగా కడియం శ్రీహరి ఈ మోటార్లు ఆన్ చేసిన తర్వాతనే వరంగల్ నగర్ నుంచి వెళ్తాం, అప్పటిదాకా వరంగల్ నగరంలోనే మకాం వేస్తామని చెప్పి మాట ఇచ్చి ఆ వరంగల్ నగరంలో ఉన్నటువంటి నిట్ గెస్ట్ హౌస్కి వచ్చారు. నిట్ గెస్ట్ హౌస్ లోపల దాదాపు 11:30 తర్వాత అర్ధరాత్రి గడిచేంత వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అప్పటి వరకు కూడా నిపుణుల బృందము ఎంత ప్రయత్నించినప్పటికీ హైదరాబాద్ నుంచి నిపుణుల బృందం వచ్చి ప్రకటన చేస్తాదని చెప్పి ప్రకటించినప్పటికీ కూడా మోటార్లు ఆన్ కావడంతో ఇద్దరు మంత్రులు తీవ్రంగా ఫైర్ అయినటువంటి పరిస్థితి ఉంది.
Okay
ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్ లోపల ఇద్దరు మంత్రులు హైదరాబాద్ కు వెనుదిరిగినటువంటి పరిస్థితి ఉంది.
okay
నిపుణుల బృందము అదేవిధంగా కడియం శ్రీహరి ఇప్పుడు డైలమాలో పడ్డటువంటి పరిస్థితి ఏర్పడింది.
okay Kumaraswamy, thank you.